నాణ్యత మా నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జయస్ శాస్త్రి గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్తే అండి నమస్కారం మామూలుగా మనం ఈ మధ్య కాలంలో ఎక్కువగా వింటున్నాం వారాహి అమ్మవారికి సంబంధించి ఒకప్పుడు ప్రతిదీ కూడా గుప్తంగా ఉండేది వారాహి అమ్మవారి గురించి అయినా బగ్లాముఖి వీళ్ళందరికీ సంబంధించి ఇప్పుడు మాత్రం వారాహి అమ్మవారి పూజలు కానివ్వండి ఉపాసన చేసేవాళ్ళు కానివ్వండి ఆలయాలు కూడా చాలా ఎక్కువగా మనకు అంటే నిర్మిస్తుండడం మనం చూస్తూ ఉన్నాం అయితే ప్రత్యేకించి వారాహి అమ్మవారు అనగానే కంద దీపం చాలా విశిష్టమైంది అని చెప్పి చెప్తూ ఉంటారు ఏంటి కందదీపం ప్రత్యేకత ప్రత్యేకించి వారాహి అమ్మవారి దగ్గర చేయాల్సిన దీపారాధన ఇది దీనివల్ల కలిగే ఫలితాలు ఏంటి శ్రీ గురుభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి నమ హరి ఓం శ్రీమాత్రే నమ కామాక్షిదేవ్య నమ కందదీపం దీపం అంటే మనకు మనకున్నటువంటి ఉన్నతిని మనకు ఒక జ్ఞానాన్ని చూపించేటువంటి ఒక మార్గంగా చెప్పుకుంటాం అందుకని దీపాన్ని వెలిగించి దేవుడి యొక్క ఆరాధన ప్రారంభం చేస్తాం మరి ఇక్కడ రకరకాల దీపాలు ఉన్నాయి మనకి ఈ కంద దీపము గుమ్మడికాయ దీపం అని మధ్యకాలంలో కొబ్బరికాయలో దీపం అని రకరకాలు మరి పూర్వకాలంలో ఇవన్నీ ఉన్నాయా అండి మరి ఇప్పుడు కాలంలో ఇవి మనం ఆచరిస్తున్నాము అని అంటే పూర్వకాలంలో ముఖ్యంగా మీరు ఇందాకే అన్నారు ఇది గుప్త నవరాత్రులు అని అంటే కొన్ని రహస్యాల్లో చెప్పబడిన గుప్త నవరాత్రుల్లో ఉన్నాయి కాబట్టి బహిర్గతం కాలేదు ఇటువంటి దీపారాధనలు ఏవి కూడా బయటికి రాలేదు అనేక రకాల దీపారాధనలు వచ్చాయి ఇవి రాలేదు మళ్ళీ గ్రహాలకు సంబంధించినవి అయితే వచ్చాయి మళ్ళీ బయటికి ఎందుకంటే గ్రహాలు ప్రతినిత్యం అందరికీ వేధిస్తూ ఉంటాయని చెప్పి ఒక భావంతో ఉంటాం కదా అందుకని వాటికి శాంతి మార్గాలకి ఏరుపు రంగు ఒత్తులు వేయండి పసుపు రంగు ఒత్తులు వేయండి రకరకాలు చెప్పుకుంటాం మరి ఒక వారాహిదేవి ఆషాఢ మాసం మనకు నవరాత్రి స్వరూపంగా మనం తొమ్మిది రోజులు పూజ చేసుకుంటాం మరి ఇక్కడ కంద దీపం అనేది ఉందా అసలు కంద మూలాలు అనేవి ఉన్నాయా అంటే మీరు మహాభారతం తీసుకున్నట్లయితే కొన్ని అపహాస్యం చేసేవి అంటే ఇంకొకరిని ఇబ్బంది పెట్టే ఇప్పుడు తిట్లుగా ఉండేవి అవి ఒకప్పుడు దాన్నే మనం ఇప్పుడు ఏదో అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా అంటాం అన్నం తింటావా గడ్డి తింటావా అని ప్రశ్న వేసినప్పుడు తక్కువ సమాధానం వాడు సీరియస్గా కాకుండా లేదా హాస్యంతో కానీ సీరియస్గా కానీ అన్నం తింటావా గడ్డి తింటావా అని అంటారు ఇక్కడ అన్నం తింటావా గడ్డి తింటావా అనే దానికి ఏదైతే ఎంత పొరపరచాలంటే అన్నం అంటే సాత్వికంగా అడిగినట్టు గడ్డి తింటావా అంటే నువ్వు తింటావు తినను కదా ఏనుగులు ఎక్కువగా తినేవి అంటే వాటి యొక్క అవి కాబట్టి ఆహారం కాబట్టి మరి ఇక్కడ మహాభారతంలో దుర్యోధనుడు భీముడికి జరిగినటు యుద్ధంలో కందమూలాలు తిని బతకమని చెప్పి ఒకనొక విషయం ఉన్నది మరి భీముడు అప్పుడు ఏం చేస్తాడంటే ఆ కాలంలో మరి కందమూలాలు బతికి ఉన్నారు పాండవులు వనవాసం అరణ్యవాసం చేసేటప్పుడు అరణ్యంలో తిరుగుతున్నప్పుడు ఏముంటాయమ్మ అక్కడ కందమూలాలు ఆ పళ్ళు ఫలహారాలు వాటికే ఉంటాయి వేరేమీ తినలేని పరిస్థితి అలా కందమూలాలు ఏంటంటే కఠోరమైన తపస్సు చేసేటప్పుడు కఠోరంగా మనం ఏదైనా ఒక శక్తికి కానీ కామ్యం కానీ కోరికను కానీ చేసేటప్పుడు అలా కొన్ని నియమబద్ధంగా వాటిని తిని బతకడానికి అవకాశాలు ఉన్నాయి అవి చెప్పారు రహస్యంగా చెప్పారు అంటే కొన్ని కొన్ని విషయాలు మనకు పురాణాల్లో ఉన్నాయి బ్రహ్మాండ పురాణాల్లో ఒక నెల అంతా ఒకటి తినమంటారు ఒక సంవత్సరం అంతా తిని అలా ఉపవాసం ఉండమంటారు అలా మనం ఉండడం అయ్యే పనులు కావు సాధ్యం కావు ఇప్పుడు గోమూత్రం దాయి గోమయం తిని ఓ రోజు సంవత్సరం ఉండమంటే ఎక్కడ ఉంటామండి గోమూత్రము గోమయం అట్లా ఒక్కో సంవత్సరం అలా ఇచ్చారు కొన్ని కొన్ని నియమాలు ఉన్నాయి అన్నీ మనం పాటించలేము మరి అలా పాటించినప్పుడు ఈ కంద మూలాలు కూడా తినమన్నారు అసలు మనం ఉపవాస దీక్షగా ఉంటాం నవరాత్రులు చేసేప్పుడు ఏమీ తినకుండా పండ్లు అమ్మవారికి పెట్టిన పండ్లు రాత్రి ఏది పెడతాం అదే అమ్మవారికి మనం తింటాం అలా ఇక్కడ కూడా ఏంటంటే అమ్మవారికి ఈ కంద కందగడ్డ అనేది ఉండదు పెట్టడం వల్ల అది భూమి లోపల నుంచి పెరిగేటువంటిది అమ్మవారి భూస్వరూపం అంటే మనకు వరాహస్వామి ఏ రూపమో అట్లానే అమ్మవారు కూడా వరహ రూపంలో ఉంటుంది వరాహ రూపంలో అమ్మవారి చేతులు ఆయుధం ముసలం హలం ఉంటుంది ఈ ముసలం హలం అంటే హలం అంటే దీనికి వాడతాం దున్నదానికి వాడతాం నాగలి వాడతాం దున్నేదానికి వాడటం దీనికంటే అది మళ్ళీ మనకు మంచి పంట రావాలని ఆ పంటలో ఏమన్నా చదువులున్నా అన్ని పోయి మళ్ళీ వర్షాభావ పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ సమయంలో వర్షాభావం పడే పరిస్థితి ఆషాఢ మాసం అంటే వర్షాలు పడినా కూడా సస్యశ్యామలంగా ఉండాలని పంటలు నష్టపోకుండా ఉండాలని అమ్మవారిని ఆరాధన చేసే కృత కూడా ఉంది అలా వారాహి యొక్క స్వరూపాన్ని చూస్తే మనకు అవన్నీ కనబడతాయి కాబట్టి భూసారాన్ని పెంచడానికి అమ్మవారి యొక్క ఆరాధన చేస్తారు ఇలా కందదీపం పెట్టడం వల్ల నువ్వు కఠోరంగా ఏదైనా చేయదలుచుకుంటే ఈ కందదీపాన్ని పెట్టచ్చు కఠోరంగా అంటే ఇప్పుడు రాక్షసులు బ్రహ్మ గురించి ఘోరమే తపస్సు చేస్తుంటారు అలానే కఠోరంగా తొమ్మిది రోజుల పాటు ఏమీ తినకుండా అమ్మవారు పెట్టే పండ్లు ఒక్కటే అలా చేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో ఈ కండ దీపం తొమ్మిది రోజుల పాటు అలానే పెట్టాలి మొదటి రోజు ప్రారంభం చేస్తే కంటిన్యూగా అదే దీపం వెలుగుతూనే ఉండాలి అఖండ దీపం అఖండ దీపంగా తొమ్మిది రోజుల పాటు అందుకమ్మ మీరు మాసం నవరాత్రులు చేస్తూ ఉంటారు ఆశ్వజం అంటే అందరికీ తెలుసు నవరాత్రులు అక్కడ కూడా అఖండ దీపం పెడతాం అది తొమ్మిది రోజులు కూడా అలానే పెడతాం ఇక్కడ కూడా తొమ్మిది రోజులు దీపారాధన అలానే ఉండాలి ఇది కంద దీపంలో పెట్టడం వల్ల ఏంటంటే మనకుండే ఏదైతే భూసారవంతమైన కోరికలు తిరగటానికి కావచ్చు కామ్యశక్తి మనకుంటే తెలిసి తెలియని శత్రువర్గాలు నశింపచేయడానికి వారాహిని ఉపాసిస్తున్నారు తెలుసో తెలవకుండా శత్రువు నశింప చేయడానికి వారాహిని మంచిగా ఉపయోగించడం మరీ మంచిది అంటే మనకు ఉండే ఇంకో విషయం ఏంటంటే అమ్మవారి యొక్క విశేష గుణగణాల్లో ఇంకో లక్షణం ఏంటంటే మనకు రేపు ఎల్లుండి జరిగిపోయే స్థితి ఏదైతే రా వర్తమానం ఏదైతే ఉందో మనకు ప్రజెంట్ కాకుండా ఫ్యూచర్ని కూడా చూపించే శక్తి సామర్థ్యం వారాహి ఒక్కరికే ఉంది అమ్మవారిలో స్వప్న వారాహి అని చెప్పి కాబట్టి ఈ యొక్క వారాహి స్వరూపంలో కందమూలం అనేటువంటి దీపం పురాణంలో ఉంది కాబట్టి దాన్ని ఉద్దేశించి తొమ్మిది రోజులు నియమబద్ధంగా ఒకటే దీపాన్ని ఆరాధన చేయమన్నారు దాన్ని ఎప్పటికప్పుడు నిద్రాల్లో ఉన్నా ఏదున్నా మనం దాన్ని చూస్తూ ఉండాలి ఆ దీపాన్ని అంటే కానీ ఆ దీపం రోజు పెట్టి ఇంకో రోజు మళ్ళీ కంద దీపం పెట్టగల ఒకటే కంటిన్యూ అదే దీపం ఉండాలి దీపం అంటే తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత ఏం చేయాలి దాన్ని అయితే ఇక్కడ ఆ దీపాన్ని ఏం చేయాలి అని అంటే ముఖ్యంగా అది బాగా కాలిన పదార్థంగా ఉంటుంది కొంత కొంతనేమో పాడే పరిస్థితి ఉంటాయి ఎందుకంటే పంటలు ఇవాళ కెమికల్స్ వాడుతున్నాం కాబట్టి అదే మెయిన్గా ఉంటేనేమో కొంత రోజులు ఉండేవి కానీ ప్రసాదంగా కొద్దిగైనా తీసుకొని మిగతా అది మళ్ళీ కూడా మనం దాన్ని ఏం చేయాలంటే భూమిలో పాతివేయాలి భూమిలో వేయటం వల్ల ఏం జరుగుతుంది అని అంటే మనకుండే అవయోగాలు ఉంటాయి కూడా అవన్నీ తొలగిపోతాయి భూమిలో పాతటం వల్ల అంటే ఇప్పుడు ఒకప్పుడు మనకు హైదరాబాద్కి మహానగరం ఇది ఇక్కడ చెరువులంటూ ఏముండవు ప్రవహించే ప్రధానంగా నదులంటూ ఏముండవు అలాంటి వారికి ఏంటంటే అది ఈ భూమిలో వేయటం అనేది అయితే మిగతా వారికి నదీ ప్రాంతాల జలం దగ్గర ఉండేటువంటి వారు ఏం చేస్తారంటే జలంలో కూడా వేయచ్చు అంటే అది మెల్లగా నాని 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 జీవరాశులకు ఆహారం కూడా నివేదన చేయొచ్చు దానికన్నా ఏంటంటే ఇదైతే మన సొంత ఇంట్లో అపార్ట్మెంట్ వ్యవస్థలో అంటే పెట్టలేము మనం అన్నట్టు అపార్ట్మెంట్ వ్యవస్థలో పెట్టలేము అట్లాంటప్పుడు ఎక్కడైనా నిర్జల ప్రదేశాల్లో వదిలేయాలి కొద్దిగా తీసుకుని ప్రసాదంగా మిగతాది వాసన చూసి పక్కన పట్టేయడం వాసన చూసినా కూడా వాసన చూసినా ఏంటంటే పూర్తిగా ప్రసాదాన్ని స్వీకరించినట్టు ఇక్కడ ఇంకో చిన్న సందేహం అమ్మ మీకు చెప్పవలసిన విషయం అన్ని గుళ్ళకు వెళ్తూ ఉంటాం మనం ఇప్పుడు కేరళ తమిళనాడు లాంటి గుళ్ళకి వెళ్తూ ఉంటాం ప్రసాదాన్ని ఇస్తారు వాళ్ళు పూలహారాలు తులసిమాలలో ఉంటాయి మనం ఇంటికి వచ్చేటప్పుడు పది రోజులు ఐదు రోజులు అవుతుంది అప్పుడు ఆ ప్రసాదాలు ఉంటాయా పూల ప్రసాదం కానీ అవన్నీ ఉండవు కదా హారాలు మనకు పూల అవన్నీ ఇస్తారు మరి వాటిని ఏం చేస్తాం కొంతమంది తీసుకొని రావాలి అనుకుంటారు అక్కడి నుంచి ఏసీ వేస్తే లోపలేమో కార్లో అయితేనేమో ఉంటాయి అదే మనం వేరే ట్రాన్స్పోర్ట్లలో పెడితే కనుక ఉండవు తొందరగా ఇక్కడ పడి మళ్ళీ కాళ్ళు తగిలి ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఒక విషయం ఏంటంటే దాని వాసన చూసి పరిగ్రహ ఇచ్చి పక్కన పెట్టినా అక్కడే అది మన స్వీకారం చేసినట్టే ఓకే అంటే అది మనం స్వీకరించినట్టే అది మనం తీసుకెళ్లి రాకపోయినా అక్కడి నుంచి వాసం చూసి అమ్మవారి అనుగ్రహం అయ్యవారి అనుగ్రహం స్వామి ఇది ఇక్కడ వాసం చూసి దీని యొక్క ప్రసాదం తీసుకుంటున్నాను అక్కడ పెట్టి అందుకనే దేవుడు పెట్టే ధూపం పూలు వాసం చూడకూడదు అని అంటారు ముందుగా పెట్టే మనం స్వీకరించినట్టే దేవుడికి ఎట్లా వస్తుంది ఇంకా అందుకనే పెట్టక ముందర మనం పర్వాలేదు పెట్టిన తర్వాత మళ్ళీ వాసన చూడవచ్చు పెట్టక ముందర వాసం చూడకూడదు దేవుడికి వెళ్ళి పెట్టినా కూడా అందుకనే మీరు నైవేద్యం పెట్టేటప్పుడు ఆకుని దాని మీద వేసి తీసుకొస్తారు ఎవరు చూడకూడదు వాసన చూడకూడదు అని ఇలా నియమబద్ధంగా చేస్తే వారాహి నవరాత్రుల్లో కంద దీపం యొక్క మహత్యం ఏంటంటే మనకు అనేక రకాల కామ్యాలు అనుష్ఠానాలు సర్వకార్యాలు కలుగుతాయని భూసారం కూడా పెరుగుతుందని వ్యవసాయదారులు అయితే అలా భూ సమస్యలతో ఉన్నటువంటి వారికి కూడా భూ సమస్య పోయి శత్రువర్గాలు నశింపజేస్తారని ఇది దీని యొక్క ప్రధాన లక్షణం కందమూలం యొక్క ధన్యవాదాలు అండి నమస్కారం అమ్మా